అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రారా రాధా మనోహర శ్రీకృష్ణ వాసుదేవ జగత్పతే సర్వాధార శ్రీ విష్ణు స్తుతోసి నిత్యం మమ రక్ష రక్ష. అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని రోజు జపం చేయండి. శ్రీకృష్ణుని యొక్క రక్ష అనేది మనకు కలుగుతుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు మంగళవారం, శుద్ధ ఏకాదశి, మూలా నక్షత్రం రాత్రి ఎనిమిది వరకు కలదు. సూర్యోదయం ఐదు యాభై ఐదు, సూర్యాస్తమయం ఆరు పదిహేను, ప్రీతియోగం రెండు పదహారు వరకు ఉంటుంది. తైతుల కరణం పగలు రెండు వరకు ఉంటుంది. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై నుండి తొమ్మిది పన్నెండు వరకు ఉంటుంది. వర్జ్యం సాయంత్రం ఆరు పదహారు నుండి ఎనిమిది వరకు కలదు. అమృత ఘడియలు పగలు ఒకటి ఇరవై నుండి మూడు ఐదు వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు అనుకూలంగా లేవు. విశేషంగా ఈరోజు ప్రపంచ కొబ్బరి దినోత్సవం కావున ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకొని కొబ్బరి చెట్టును పూజించి మీ యొక్క ఇష్టదైవానికి కొబ్బరికాయను సమర్పించండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజుని యొక్క స్థితిగతుల వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి రాగలవు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులను ఎదుర్కొని మంచి స్థానంలో ఉండేటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఈరోజు ఉంటాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది ఈరోజు మీకు ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగాలలో ఉన్నవారికి మరియు హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు అమ్మేవారికి, beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు ఇతరత్ర రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యా ఉద్యోగ రంగాలలో ఉన్నవారికి అనగా ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
విద్యార్థులకు చదువులో చక్కగా రాణించగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushaba rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. విద్యార్థులకు చదువులో బాగా కష్టపడాలి, అప్పుడే కానీ ఉత్తమ ఫలితాలు అనేటివి రాగలవు. మంచి జీవిత భాగస్వామి మీకు లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. మీ యొక్క పనిని కానీ వ్యవహారాన్ని కానీ అర్థం చేసుకునేటువంటి రీతిలో ఉంటుంది. ఉద్యోగంలో పని భారం ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో కొద్దిగా భేదాలు రావచ్చు. మీరు నిశ్శబ్దంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళడం అనేది ఉండాలి. మీకు మంచి అనేది జరుగుతుంది. కొత్తగా ఇంటర్వ్యూలకు వెళ్తున్నవారు అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి. ఈరోజు ప్రమోషన్స్ వంటివి రావడానికి ఎక్కువగా అవకాశాలు రాగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. చిన్న చిన్న సమస్యలు తలెత్తినా కానీ అవన్నీ కూడా శుక్రుని యొక్క గ్రహచార స్థితి చేత అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వివాదాలకు దూరంగా ఉండాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ యొక్క విషయంలో నిర్ణయం అనేది తీసుకుంటే చాలా మంచిది. ఈరోజు పెద్ద పెట్టుబడులు పెట్టడం కంటే ఇప్పటికే ఉన్న పనిని జాగ్రత్తగా చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore మరియు ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి గ్రహచార స్థితి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు మీకు వ్యాపారంలో వ్యవహారంలో కొద్దిగా ఒత్తిడి అనేది బాగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవారికి మంచి కాన్ఫిడెన్స్ అనేది మీకు రాగలదు. కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవడంలో ఆసక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. సీనియర్ల సపోర్టు బాగా లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో మీ మాటకు ప్రాధాన్యం అనేది పెరగగలదు. స్నేహితులతో సమయాన్ని సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి యొక్క రోజు. భాగస్వాముల సహకారం అనేది మీకు లభించగలదు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. ప్రతి రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు రాగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, కంప్యూటర్, ఎలక్ట్రికల్, టెక్నికల్ రంగాల వారికి, వ్యవసాయ వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి రాగలవు. మీ యొక్క రంగంలో మంచి ధనలాభం అనేది కలుగుతుంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అందరి చేత అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం ఏర్పడి మీ యొక్క వ్యాపారంలో మంచి విజయాలు అనేటివి మీరు సాధించగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మరి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ, వైద్య రంగంలో కానీ మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. మరియు వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార రంగంలో మంచి ఆదాయం అనేది మీకు లభిస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. విద్యాగా ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ఆదరణ అనేది మీకు లభించగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో జరుగుతాయి. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారంలో అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరియు ఎటువంటి యొక్క స్థితిలో ఉన్న ఆ యొక్క పని అనేది మీకు నెరవేరుతుంది. ఫైనాన్స్ రంగంలో ఈరోజు ధనలాభం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు direction, electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, Beautician, fashion designing, embroidery, tailoring, stationery, బట్టల వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి మీ యొక్క వ్యాపారంలో కాంపిటేటివ్ అనేది ఎక్కువగా పెరిగి ఆ యొక్క వ్యాపారం అనేది ఎదుగుదలకు దోహదం చేస్తుంది. మరియు ఎటువంటి యొక్క పనిలోనైనా ఆ పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈ యొక్క రోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో మంచి లాభాలు అనేటివి ఈ రాశి వారికి కలగగలవు. ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు రాగలవు. మరియు కొత్త బాధ్యతలు మీకు అప్పగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు మీ యొక్క టీం వర్క్లో మీరు లీడర్షిప్గా క్వాలిటీస్ అనేది మీరు చూపగలుగుతారు. వ్యవహారం, కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. పెద్దల ఆరోగ్యం మెరుగుపడే సూచనలు. మీ మాటలు, మీ నిర్ణయాలు ఇంటి సభ్యులచే గౌరవించబడతాయి. స్నేహితులతో కలిసి కొన్ని కొత్త ప్లాన్స్ మీరు వేయగలరు. వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. కొత్త ఆర్డర్స్, కాంటాక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మార్కెటింగ్, కన్సల్టెన్సీ, ఎడ్యుకేషన్ రంగాల వారికి లాభదాయకమైనటువంటి రోజు. ఆదాయం అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఖర్చులు కూడా కంట్రోల్లో ఉంటాయి. ఉదయం గణపతిని పసుపు కుంకుమతో పూజించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేయండి. ఈరోజు మీకు మంచి లాభాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు మీకు ఆదాయం అనేది కొద్దిగా తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. డిస్ట్రాక్షన్స్ వల్ల చదువులో ఫలితాలు అనేటివి మీకు వ్యతిరేకంగా ఉంటాయి. మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేవారు మంచిగా శ్రద్ధతోటి ఉండాలి. అధికమైనటువంటి సబ్జెక్ట్స్లో మీరు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన రోజు. మరియు ఎటువంటి యొక్క తప్పులు చేసినా కానీ మీకు ఇబ్బంది కలిగే గ్రహచార స్థితి కలదు. కాబట్టి అధికారుల చేత మంచిగా హ్యాండిల్ చేయాలి. ఇంటర్వ్యూస్కు వెళ్తున్న వారు ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలను మీరు చూడగలరు. కుటుంబంలో మీ అభిప్రాయాలను అందరూ కూడా అంగీకరించకపోవచ్చు. అందుకే సహనం, వినయంతో మాట్లాడడం చాలా మంచిది. స్నేహితులతో చిన్న భేదాలు అనేటివి రాగలవు. మరియు ఏ రంగంలో ఉన్నా ఎటువంటి యొక్క వ్యాపారాలు చేస్తున్నా ఆ యొక్క వ్యాపారాలలో కొద్దిగా అజాగ్రత్త వల్ల ధన నష్టం అనేది మీకు ఎక్కువగా కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఇతరత్ర రంగాలలో ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితి కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో సీనియర్ల మద్దతు బాగా లభిస్తుంది. మీరు చేసిన పనికి కొద్దిగా గౌరవం తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వినయంతో విధేయతలతోటి ఉండాలి. ఎక్కువగా డంబాచారాలు, ఆడంబరాలకు వెళ్లకుండా ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీకు లభించగలదు. వ్యాపారస్తులకు భాగస్వామ్యం ద్వారా లాభం వచ్చేటువంటి యొక్క రోజు మరియు ఆదాయం పెరిగే సూచనలు స్పష్టంగా మీకు కనిపిస్తాయి. చిన్న పెట్టుబడులు కూడా మంచి లాభస్థానంలో మీకు మంచి ఫలితాలను ఇవ్వగలవు. ఉదయం కాలభైరవ స్వామిని నల్ల నువ్వుల నైవేద్యం సమర్పించి ఓం భైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీకు రక్షణగా ఉంటుంది. మరియు విదేశాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురు యొక్క స్థితిగతుల వలన మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో లాభాలు అనేటివి లేక కొద్దిగా మనశ్శాంతికి లోను కాగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా లేక ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేకుండా ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు స్థితిగతులు అనుకూలంగా లేక కొద్దిగా ఆదాయం అనేది కలిగి ఆదాయం సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు నియంత్రణతోటి ఉంచుకోవాలి. చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు త్వరగా రిటర్న్స్ రావాలంటే చాలా మీరు కష్టపడవలసి వస్తుంది. మరి కాబట్టి గ్రహచార గోచార స్థితిలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఉన్నాయి. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తికి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో స్థలాలు అమ్మడం కానీ, కొనుగోలు చేయడం కానీ చేయడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలలో మంచి లాభాలు రాగలవు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉండి అధికమైన లాభాల సూచనలు ఈ యొక్క రోజు మీకు కలిగి ఉంటాయి. స్థిరమైనటువంటి ఆదాయం మీకు ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన, శని యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి విద్యార్థులకు కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ఆసక్తి పెరుగుతుంది. మరియు టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. కొత్త ప్రాజెక్ట్స్ లేదా మరియు ఇన్నోవేషన్స్ ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి మీకు ఎక్కువగా ఉంటాయి. మరియు కుటుంబంలో కొత్త డిసిజన్స్ తీసుకోవాల్సి వస్తుంది. పెద్దల అభిప్రాయాలు అనేటివి వినడం వలన మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. పాత పరిచయాలు మళ్ళీ కలిసే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు, వాణిజ్య రంగంలో ఉన్నవారికి మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అందరూ కూడా ఈ రాశి వారందరూ ఓం శం శనేశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార స్థితిలో వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు టైలరింగ్, స్టేషనరీ, వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు ఫైనాన్స్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి ఈరోజు ఆదాయం అనేది అనుకూలంగా ఉండి అందరికి కూడా ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మీరు ఎటువంటి రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.